అవినీతి ఆరోపణలు చేశారనేది అధికార పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు. కానీ పార్లమెంట్లో అటువంటివి ఏం కనిపించట్లేదు కాబట్టి రెండు డిఫరెంట్ వెర్షన్స్. ఇప్పుడు బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు చేస్తామంటే 20 సీట్లు వచ్చినా సరే బీజేపీ సీఎం క్యాండిడేట్ అంటున్నారు. అది ఎంతవరకు అమలయ్యే సాధ్యాసాధ్యాల గురించి ఒకసారి ప్లీజ్ క్లారిటీ ఇవ్వండి.
ఆశ గారు, మీకు iNews వీక్షకులకు అలాగే చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభోదయం అండి. అయితే ఇక్కడ మనం విష్ణువర్ధన్ రెడ్డి గారి స్టేట్మెంట్ని కొంచెం మనం పక్కకి తప్పించి చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఆయన అన్నది ఏంటంటే, నిన్న ఇప్పటికీ మాకున్నటువంటి సమాచారం ప్రకారంగా 175 సీట్లకి మేమే పోటీ చేయబోతున్నాము,
పొత్తుల్లో కాకుండా
పొత్తుల్లో కాకుండా. ఈ రకంగా మేము కోరుకుంటుంది ఏంటంటే మా చీఫ్ మినిస్టరే ఉండాలి, మేమే అధికారంలోకి రావాలనేటువంటిది మాది అని చివరిలో ఏమన్నారంటే, పొత్తుల మీద సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు పార్టీ, దాన్ని బట్టి మేము వెళ్తాం అన్నటువంటిది ఆయన చెప్పారు.
అగ్రనాయకత్వం
సో ఇప్పటికైతే పొత్తుల్లో లేరు కాబట్టి వాళ్ళు అన్న స్టేట్మెంటు, వాళ్ళు జనసేనతోటి పొత్తు అన్నారు.
అంటే జనసేనతోనే పొత్తు అనేది క్లారిటీగా చెప్తూ ఉన్నారు.
అంటే జనసేనతో పొత్తులో ఉన్నప్పటికీ కూడా చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ వాళ్ళు వాళ్ళే అవుతారు. సో దాన్ని బట్టి వాళ్ళు రియాలిటీకి ఎంత దగ్గరగా ఆలోచిస్తున్నారు అనేటువంటిది చూసుకోవచ్చు. అయితే ఏంటంటే మనకు తెలిసినట్టుగానే చాలా మన డిబేట్స్లో నేను చెప్పాను, బీజేపీ వాళ్ళ గేమ్ ప్లాన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇవాళ 2019 ఎలక్షన్స్లో కేవలం 1% కంటే తక్కువ సీట్లు వచ్చినటువంటి వాళ్ళు ఇంత ధైర్యంగా మాట్లాడి అసలు అందరినీ చుట్టూ తిప్పుకొని ఆడిస్తున్నారు అంటే ఏంటంటే మిగతా పార్టీలో ఉన్నటువంటి వీక్నెసెస్. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఉన్నారు, 5 సంవత్సరాల నుంచి వాళ్ళు కోర్టు కేసులు ఎట్లా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇది జరగాలి అంటే వాళ్ళ ఆశీర్వాదం కావాలి. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా కేసులో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. పైగా రేపు ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, వాళ్ళ ఆశీర్వాదం లేకపోతే ఏమవుతుంది? కరెక్ట్గా ఎలక్షన్స్కి 10 రోజుల ముందో వారం రోజుల ముందో ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, ఆ తర్వాత ఈడీ వస్తుంది, లేకపోతే ఇంకోటి వస్తుంది.
17A కదులుతుంది.
ఇన్ని రకాల ఆయుధాలు వాళ్ళు చేతిలో పెట్టుకున్నారు కాబట్టి ప్రధాన పార్టీలన్నీ కూడా వాళ్ళతోటి సఖ్యంగా ఉండటానికి అంతకుమించి గత్యంతరం లేని పరిస్థితి కల్పించారు వాళ్ళు. అలాగే బీజేపీలో 2014లో వీళ్ళందరూ కలిసి ప్రభుత్వం స్థాపించినప్పుడు ఆ పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి శల్యసారథ్యం చేసి శతవిధాల ప్రయత్నం చేసిన వాళ్ళలో ఈ విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ నరసింహరావు పోషించినటువంటి పాత్ర రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు.
ఏర్పాటు చేసిన.
సో మళ్ళీ పొత్తులు జరగబోతున్నాయి అనేటువంటి వాతావరణం రాగానే వీళ్ళ శల్యసారథ్యం మళ్ళీ మొదలుపెట్టారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే out and out, GVL Narasimharao గారు ఏంటంటే ఇండైరెక్ట్గా మాట్లాడుతుంటారు, ఈయనైతే అవుట్ రైట్గా మాట్లాడుతుంటారు. అయితే ఏ పార్టీ ఏమిటి అనేటువంటిది పక్కన పెడితే ఆ రోజున 2014 గవర్నమెంట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావటానికి, బయటకు వచ్చే పరిస్థితులు కల్పించడంలో ఈ ఇద్దరు పోషించినటువంటి పాత్ర మనం గణనీయంగా పోషించారు. కాకపోతే ఏంటంటే ఇవాళ బీజేపీ వాళ్ళని కాదని ఎలక్షన్స్కి వెళ్ళేటువంటి ధైర్యం ఇక్కడ ఉన్నటువంటి ఏ పార్టీ చేయట్లేదు.
ఒక నిమిషం సారథి గారు,
సరే, pawan kalyan గారు అంటే డైరెక్ట్గానే పొత్తులో ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో ఖచ్చితంగా బీజేపీని కూడా కలుపుకెళ్ళాలని ఇవాల్టి వరకు, ఇవాళ మీరు వైసీపీ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళు ఎందుకు లేట్ అయింది ఎందుకు లేట్ అయింది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడటానికి అవకాశం కల్పించింది వీళ్ళే.
అవును,
నేను మొదటి నుంచి చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చే వరకు బీజేపీ వాళ్ళు పొత్తుల మీద తేల్చరు, అది వాళ్ళ స్ట్రాటజీ.
అదే విషయాన్ని చెప్తున్నారు కదా శ్రీనివాస్ చౌదరి గారు కూడా. అందరూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే అనౌన్స్ చేస్తారు, కానీ వైసీపీ ముందే కూసి అనౌన్స్ చేస్తుంది, దాంట్లో మా తప్పు కాదంటున్నారు. కానీ దానివల్ల జరిగే ప్రయోజనాలు నష్టాలు కూడా రెండు ఉంటాయి కదా.
కరెక్టే. అంటే వైసీపీ వాళ్ళు ఒక అడుగు ముందుకేసిన తర్వాత వచ్చినటువంటి పరిణామాలను బట్టి చౌదరి గారు అలా మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు కూడా పండగ అయిపోగానే మేము రిలీజ్ చేయబోతున్నాం లిస్టు, 2-3 వాయిదాలు వీళ్ళు చెప్పడం జరిగింది.
చేస్తామని చెప్పారు. అవును,
అయితే జరిగిన తర్వాత జరిగిన గందరగోళాన్ని చూసి ఏంటంటే వీళ్ళు జాగ్రత్త పడ్డారు, ఎందుకైనా మంచిది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చేసుకుంటే పోలేదా, ఎందుకు వచ్చినటువంటిది, అక్కడ అంత గందరగోళంగా ఉందనేటువంటిది. కాబట్టి ఏంటంటే మన రాబోయేటువంటి ఎలక్షన్స్లో బీజేపీకి 1% ఉందా, లేకపోతే 2% పెరిగిందా, లేకపోతే పూర్తిగా అధికారంలోకి వచ్చే, మొన్న మన డిబేట్లోనే ఒక బీజేపీ నేత ఏం చెప్పారంటే మాకు 10 నుంచి 20% దాకా పెరిగామండి అని చెప్పి అన్నారు. సో అలాంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే ఏదున్నా కూడా బీజేపీని కాదని ఎవరు వెళ్ళలేనటువంటి పరిస్థితిని మాత్రం వాళ్ళు కల్పించారు. మరి వీళ్ళ స్టాండ్ ఎలా ఉంటుంది అనేటువంటిది అది వెంట తెరపై చూడాల్సిందే కానీ మనం ఊహాగానాలకి అవకాశం లేనటువంటిది అనమాట.
చూద్దాం మరి ఏదైనా సరే బీజేపీ కోర్టులో. పార్థసారథి గారు,
విశ్లేషకులుగా ఉన్నారు, వారికి నమస్కారం.
సరే,
ఇక్కడ ఏంటంటే విష్ణుని పొత్తులకి ఏదో చేస్తారు అనేటువంటిది శుద్ధ అబద్ధం అండి. ఎందుకంటే నా జూనియరే విష్ణు, మా కదిరే విష్ణు కూడా పూర్తి మనసా వాచా కర్మణ భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తాడు. దాంట్లో ఎట్లాంటి యొక్క అనుమానం కూడా అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క మూర్ఖత్వంతో తను ఆ రోజుల్లో పొత్తును వద్దనుకొని ఒకటి ఆ మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే, ప్రత్యేక హోదా అంటే జైల్లో వేస్తాము, ప్రత్యేక హోదా కన్నా మంచి పథకము భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే అదే చెప్పారు కదా, అల్లుడిని మగబిడ్డను కంటానంటే అత్త వద్దుంటుందా అనేటువంటి ఒక పద్ధతిలో.
అంటే మిమ్మల్ని సమర్థించినట్టే కదా సార్. అప్పుడు మీరు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామన్నప్పుడు ప్రజల్ని అలా చెప్పాడు అంటే ఏంటంటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఏదో రూపేణా తీసుకుందామనే ఉద్దేశమే కదా.
ఎస్ సార్, అదే అదే నేను అదే అంటున్నాను సార్, నేను అదే అంటున్నా. అట్లా అనిండేటువంటి ఒక వ్యక్తి ఏ రోజు పాదయాత్ర చేసడం మొదలు పెట్టారో, పాదయాత్రలో ప్రత్యేక హోదా అనేటువంటి ఒక భ్రమను మళ్ళా ఒక సృష్టించారో, ఆ సృష్టికి సంబంధించి ఈలలు వచ్చే వేళకి ఇతను కూడా అమాయకంగా లేకపోతే మూర్ఖంగా అతను కూడా దాని యొక్క వలలో పడిపోయాడు.
మరి అది మూర్ఖత్వం ఎలా అవుతుంది సార్?
అందుకని మళ్ళీ ఆ ప్రత్యేక హోదా నినాదం ఆయన తీసుకున్నాడు. తీసుకుంటే మన నరేంద్ర మోడీ గారు జగన్ గారి యొక్క ట్రాప్ లో మీరు పడద్దండి. మీరు మంచి స్టాండ్ తీసుకున్నారు, మంచి స్టాండే కాదు, చాలా మంది ఈ రోజు కూడానండి ప్రత్యేక హోదాకు సంబంధించి 14th finance commission లో ఏ రాష్ట్రానికి 2018 తర్వాత ప్రత్యేక హోదా ఉండదు అన్న దాంట్లో TDP, YSRCP, Congress party, communist పార్టీలు, పశ్చిమ బెంగాల్ అన్ని రాష్ట్రాలు ఇచ్చాయి.
ఆ ప్లానింగ్ కమిటీ చైర్మనే చెప్పాడు కదా సార్, దానికి మాకు సంబంధం లేదని.
ఎందుకంటే అప్పుడు 32% నుంచి 42%కి.
ఆ ప్లానింగ్ కమిటీ చైర్మనే అసలు స్పెషల్ కేటగిరీ స్టేటస్కి మాకు సంబంధం లేదని చెప్పారు కదా సార్.
ఏం సార్? సార్ మీరు చైర్మన్లు సార్ అసలు ఉండేటువంటి రికార్డు ఉంది కదండి, అలా రికార్డు ఉంది కదా.
ఏమండి?
చైర్మన్లు కూడా ఈ రకరకాలైన రాజకీయ కోణాల్లో మాట్లాడతారు, కానీ ఏముంది స్టేట్మెంట్ లో? 32% నుంచి 42% రాష్ట్రాలకు ఇవ్వబోతున్నాం, 5% పంచాయతీలకు ఇవ్వబోతున్నాం, 2% కెలామిటీ ఫండ్కి ఇస్తున్నాం, అంటే 49%. ఇంకా కేంద్రం దగ్గర ఉండేటువంటిది 51% మాత్రమే.
ఓకే ఓకే.
కాబట్టి కేంద్రం అనేటువంటిది జాతీయ రోడ్లు కానివ్వండి, దేశ రక్షణ కానివ్వండి చేస్తున్నారు. 2018 తర్వాత ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఉండదు అనేటువంటి యొక్క తీర్మానంలో, పార్లమెంటు తీర్మానంలో టీడీపీ సైన్ చేసిందా లేదా అడగండి, వైఎస్ఆర్సీపీ సైన్ చేసిందా లేదా అడగండి, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ సైన్ చేసిందా లేదా అడగండి, కమ్యూనిస్టులు సైన్ చేశారా లేదా అడగండి, కేరళ పార్టీ సైన్ చేసిందా లేదా అడగండి.
కానీ వైఎస్ఆర్సీపీ 2019 తర్వాత ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు అని చెప్పి సైన్ చేసినప్పుడు ఇన్నిసార్లు మేము అడుగుతూనే ఉన్నాము అనే దాన్ని ఎందుకు బీజేపీ నేతలు ఖండించట్లేదు?
ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు భుజాలు,
ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పి అక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నారు తప్ప దీనికి అంగీకరించింది వైఎస్ఆర్సీపీ అని ఎందుకు చెప్పడం లేదు?
ఎందుకంటే పార్లమెంటు సాక్షిగా చెప్పారమ్మా. దురదృష్టం ఏంటంటే పార్లమెంటు సాక్షిగా వందల సార్లు, మళ్ళా ఒకసారి కూడా కాదు, వందల సార్లు ప్రత్యేక హోదా అనేటువంటిది ఎవ్వరికీ రాదు. ఈ 14th finance commission లో వచ్చిన దాని ప్రకారం 32% నుంచి 49% చేసేస్తున్నారు.
రాదు అనేది చెప్తూ ఉన్నారు సారథి గారు. సారథి గారు, ఎస్ మీరు చెప్తుంది కరెక్టే, రాదు, ముగిసిన అధ్యాయం అనేది చెప్తున్నారు కరెక్టే. కానీ 2019 తర్వాత ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం జరగదు అనే దానికి అంగీకరించిన పార్టీలో వైఎస్ఆర్సీపీ కూడా ఉంది అనే విషయాన్ని ఎంతవరకు ప్రస్తావిస్తుంది బీజేపీ?
ఎందుకు ఎన్ని మీటింగుల్లో చెప్తున్నామమ్మా, నేనే కనీసం అంటే ఒక 10 సార్లు చెప్పాను, మా పార్టీ వాళ్ళు చెప్పారు, విష్ణువర్ధన్ రెడ్డి చెప్పాడు, మా పురంధరేశ్వరి గారు చెప్పారు, అంతకు ముందుండి కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన ఉండేటప్పుడు చెప్పాడు, మాణిక్యాలరావు గారు చెప్పారు.
ఏంది షాకిర్ గారు, మీరు ఇప్పటికీ ఇంకా ప్రత్యేక హోదా కట్టుబడి ఉన్నాము, నెక్స్ట్ టర్న్ వచ్చే షాకిర్ గారు నెక్స్ట్ టర్న్ కూడా మేమే అధికారంలోకి వస్తాము, ప్రత్యేక హోదా తీసుకొచ్చేది మేమే ఎప్పటికైనా అని చెప్తున్నారు.
షాకీర్ గారికి ఒక చిన్న ప్రశ్న, మీరు అడిగేదాన్ని చేయబోతున్నాం.
కానీ రాదు అనే దానికి సైన్ చేస్తున్నది వైఎస్ఆర్సీపీ అంటున్నారు.
చెప్పండి నాగార్జున గారు.
మరి ప్రజలు మభ్యపెడుతున్నారా?
లేదు లేదు, ఇక్కడ అసలు మీరు ఇందాక నాకు ఒక క్వశ్చన్ అడిగారు, ఆంధ్ర రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అని. ఇందాక అది నాకు స్ట్రైక్ అవ్వాలి పాయింట్. యాక్చువల్లీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణని అడ్డగోలుగా విభజించడానికి కారణమైనటువంటి రెండు ప్రధాన జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్. ఆ రోజు బీజేపీ ప్రవేశపెట్టిన బిల్ని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి బిల్ని ఈ బీజేపీ పార్టీ వాళ్ళు కూడా దానికి ఆమోదించారు కదా. అదే విధంగా ఆ రోజు వాళ్ళ వాళ్ళ సభ్యులు ఏమన్నారు, 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఉండాలన్నారు. అసలు దీన్ని చట్టంలో చేర్చల. ఈ ప్రత్యేక హోదా అనేది ఏదైతే ఉందో చట్టంలో చేర్చుంటే ఈ రోజు కోర్టు ద్వారా అయినా మేము సాధించుకునే వాళ్ళం కదా. ఈ చట్టంలో చేర్చకుండా ఉండటానికి
షాకీర్ గారు.
ఓకే
కారణం కూడా ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు. అందువల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏంటంటే ఈ బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ఎప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో రానివ్వు.
షాకీర్ గారికి ఒక ప్రశ్న అండి.
ఇంకోటి కూడా 1998కి ముందు బీజేపీకి 18% ఓటు బ్యాంక్ ఉండేదండి. ఎవరి వల్ల వాళ్ళు ఈ ఓటు బ్యాంక్ నష్టపోయారనేది బీజేపీ నేతలకు తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు. చంద్రబాబు నాయుడుతో కేవలం కలవటం వల్లే ఈ రోజు 18% ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో 2% తక్కువగా పడిపోయింది.
ఓకే షాకిర్ గారు, మీకు ఒక క్వశ్చన్ అంటే నాగార్జున గారి దగ్గర నుంచి. ఎస్ నాగార్జున గారు.
షాకీర్.